Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 3వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో పెద్ద బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాస్ కాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. గుర్రంకొండ మార్కెట్ టాప్ అండ్ టాప్ 500. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో గుర్రంకొండ మార్కెట్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.